విదేశీ విద్యా పథకాన్ని నిర్వీర్యం చేశారు. సర్కార్ తీరు విద్యార్థుల పాలిట ఒక శాపంగా మారిపోయింది. ఎక్స్ వేదికగా ప్రశ్నించిన మాజీ మంత్రి హరీష్ రావు. మొత్తానికి విదేశీ విద్యా పథకాన్ని నిర్వీర్యం చేసినటువంటి రాష్ట్ర సర్కార్ విద్యార్థుల పాలిట ఒక శాపంగా మారిపోయిందంట. మొత్తానికి విదేశీ విద్యా పథకం స్కాలర్షిప్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు పేద మధ్యతరగతి విద్యార్థులకు శాపంగా మారిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఇక పథకం కింద ఎంపికై విదేశాలకు వెళ్ళినటువంటి విద్యార్థుల స్కాలర్షిప్ డబ్బులు రాక ఆవేదన చెందుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేకపోవడం ఇక దుర్మార్గం అని చెప్పినటువంటి అంశం. ఇది ఒక విషయం నిజమే. విదేశాల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్ మీద అసలు రాష్ట్ర సర్కార్ దృష్టి పెట్టడం లేదు. ఒక విద్యార్థుల పట్ల ఇవాళ సర్కారు శాపంగా మారిపోయింది. చాలామంది కూడా ఈ విద్యార్థులు విదేశాల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్ లేదనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మంత్రుల చుట్టూ, కాంగ్రెస్ మంత్రుల చుట్టూ చెప్పులారుగా తిరిగినా ఫలితం లేకుండా పోయింది. ఇక స్కాలర్షిప్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పేద మధ్యతరగతి విద్యార్థులకు శాపంగా మారిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. గురువారం కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎక్స్ వేదికగా ఆయన విమర్శలు చేశారు. రేవంత్ సర్కారుకు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు విడుదల చేయడంపై ఉన్న ధ్యాస పేద విద్యార్థుల చదువులకు బకాయిలు చెల్లించడం పైన లేదని మండిపడ్డారు. విదేశీ విద్యా పథకం కింద ఎంపికై ఇక విదేశాలకు వెళ్లిన విద్యార్థులు స్కాలర్షిప్ డబ్బులు రాక ఆవేదన చెందుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేకపోవడం దుర్మార్గమన్నారు. ఇక నిధుల విడుదల చేయకుండా తత్సారం చేస్తుండడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే విషయమై డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించామని కూడా గుర్తు చేశారు. విద్యార్థులు ఇబ్బంది పడుతున్నటువంటి విషయం ప్రభుత్వం దృష్టికి రాలేదని కూడా స్కాలర్షిప్ల బకాయిల విడుదలకు మార్చి వరకు సమయం ఉందని మంత్రి సీతక్క సమాధానం ఇచ్చారని గుర్తు చేశారు. సీతక్క చెప్పిందట ఇంకా సమయం ఉన్నదని. మరి ఆల్రెడీ ఇప్పుడు సమయం దగ్గరకు వచ్చినా కానీ, సమయం అవుతున్నా కానీ నిధులు విడుదల లేవు. ఇక మంత్రి సీతక్క ఆ మాట చెప్పి 3 నెలలు పూర్తి కావస్తుందన్నారు. ఇప్పటి వరకు 3 రూపాయల బకాయిలు కూడా చెల్లించని దాఖలాలు లేవని కూడా వెల్లడించారు. ఇక విదేశీ విద్యా పథకం పైన తీవ్ర నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నటువంటి అంశం. కేసీఆర్ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సహా ఇక అగ్రవర్ణ పేద విద్యార్థులు విదేశాలకు వెళ్లి ఉన్నత చదువులు చదవాలనేటువంటి లక్ష్యంతో ప్రారంభించిన విదేశీ విద్యా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఇక నీరుగారుస్తుందని కూడా మండిపడ్డారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఒక్క విద్యార్థిని కూడా ఈ పథకం కింద ఎంపిక చేయలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ కాదు, కేసీఆర్ గతంలో చేసినటువంటి పనులకన్నిటికీ గుండు సున్నా పెడతా ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి. విద్యార్థుల చదువులకు స్కాలర్షిప్లు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పథకానికి కోడిగుడ్డు పెట్టబోతుండు, గుండు సున్నా పెట్టబోతుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఇక ఏడాదిన్నరగా ప్రక్రియ దరఖాస్తుల దశలోనే నిలిచిపోయిందని కూడా చెప్పారు. కొందరు దరఖాస్తుదారులు ఇప్పటికే అప్పులు చేసి విదేశీ విద్యకు వెళ్ళారన్నారు. ఈ మరికొందరు ఇక ఆర్థిక పరిస్థితులు అనుకూలించక పథకంలో ఎంపిక అవుతాయేమో, పథకంలో ఎంపిక అవుతామేమో అనేటువంటి ఆశతో ఇక్కడే ఉండి ఎదురు చూస్తున్నారని కూడా తెలిపారు. ఇక ప్రభుత్వం మొద్దు నిద్రను వీడి తక్షణమే స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని కూడా డిమాండ్ చేశారు. ఇక విదేశీ విద్యా పథకం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేసి మొత్తానికి పేదలకు విదేశాల్లో చదివే అవకాశం కల్పించాలని ప్రభుత్వం కోరింది. ఇక రాష్ట్ర సర్కార్ మొద్దు నిద్ర వీడి విదేశాల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. స్కాలర్షిప్లు విడుదల చేయడానికి, విడుదల చేస్తే పోయి చదువుకుందామనేటువంటి ఆలోచన మీద వెయిట్ చేస్తున్నటువంటి విద్యార్థులు. గతంలో కేసీఆర్ ఈ పథకాన్ని తీసుకొచ్చిండట. ఈ పథకాన్ని కేసీఆర్ తీసుకొస్తే రేవంత్ రెడ్డి ఈ పథకం మీద అసలు దృష్టి పెట్టకుండా చేస్తూ ఉన్నాడు. మరి విద్యార్థులు చదువుకోవాలి, మన రాష్ట్రానికి వెలుగులు నింపాలనేటువంటి ఆలోచన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదా? మొత్తం విద్యా వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైపోవాలని చూస్తుండా? ఇంకేం చెప్పిండు? కేసీఆరే ఇంటికో ఉద్యోగం ఇస్తా అని మొత్తానికి రాష్ట్రాన్ని మొత్తం ఆగం చేయబోతుండని రేవంత్ రెడ్డి చెప్పిండు. ఇక్కడ విషయం ఏంది? రేవంత్ రెడ్డి చేస్తున్న విషయాలే చాలా తప్పుగా ఉన్నాయి. రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అంధకారంలోకి తీసుకుపోతా ఉన్నాడు. విద్యార్థులకు విద్య స్కాలర్షిప్లు అందించకపోతే వాళ్ళు ఎట్లా పోయి చదువుకుంటారు? ప్రతి విషయంలో గురుకులాల్లో ఫుడ్ పాయిజన్, విద్య సరిగా లేదు. ఇక్కడ విదేశీ విద్యార్థులకు స్కాలర్షిప్లు లేవు. ఇక్కడ ఉన్న విద్యార్థులకు స్కాలర్షిప్లు ఉన్నాయా లేవో తెలియదు. ఏ వ్యవస్థలో చూసుకున్నా అంత దరిద్రంగా ఉన్నది రాష్ట్రంలో.